కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే నలభై రోజుల్లో రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో వేస్తామని హామీ ఇచ్చి రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ రోడ్ల నిర్మాణం చేపట్టడం ఎలా ఉందని అంటే, ప్రమాదంలో ఉన్న రోడ్లు ఏదో ప్రసాదం పెట్టినట్టుగా నాలుగు ట్వంటీ ఎంఎం బెడ్లు కోసంత తారు వేసి పోచడం జరుగుతుంది. ఇది మళ్ళీ ఏసీలో వెనక్కి తిరిగి చూసి లోపనే అవి మళ్ళీ పైకి లేచిపోతూ ఉన్నాయి. కాబట్టి మేము సిపిఐ పార్టీ తరపు నుంచి ఒకటే కోరుతూ ఉన్నాం. ఇవాళ కలెక్టర్ గారిని కలిసి ఈ రోడ్ల మీద పూర్తి స్థాయిలో వేయాలని మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. పూర్తిగా ఈ గుంతలు పడ్డ రోడ్లు పూర్తిగా వేయాలని మేము డి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ పిఠాపురం నుంచి నేమం పరిధి దాకా ఉన్న గోరస రోడ్డు పూర్తిగా శిథిల వ్యవస్థ చేరుకు చేరుకుని ఉంది. అధికారులను అడిగితే ఇరవై లక్షలు శాంక్షన్ అయింది, మేము గుంతలు మాత్రమే వేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. గుంతలు వేయడం కాదు, పూర్తి స్థాయిలో వేయాలి. లేదంటే రేపు ప్రజానీకంతో రోడ్డు పనులు అడ్డుకుంటాం. పూర్తి స్థాయిలో నిధులు కేటాయించి రోడ్డు వేయాలని కోరుతూ ఉన్నాం. ఇక్కడ ప్రయాణం చేసే ప్రయాణికులు, వాహనదారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోడ్డు ప్రయాణం చేసే వాహనాలు ఈ ఎప్పుడైతే రోడ్డు ఎక్కారో ఆ వాహనాలన్నీ కూడా ఏ పా ఏ పార్టు ఎక్కడ పడుతుందో వెతుక్కోవడానికే సరిపోతుందని ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రయాణం చేసే ప్రయాణికులు ఒళ్ళు ఓనం అయిపోతుందని చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. గర్భిణీలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ఆటోవే మాకు పురిటి గది అన్నట్టుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్కూల్ పిల్లలు టైంకి స్కూల్ స్కూల్కి చేరు చేరలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులన్నీ ఈ గుంతల రోడ్లు వల్లే జరుగుతున్నాయి కనుక ప్రభుత్వం ఆలోచించి పూర్తి స్థాయిలో వేయాలి. జిల్లా కలెక్టర్ గారు మేము ఇచ్చిన అర్జీని పరిణామంలో తీసుకుని వెంటనే పూర్తిగా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో రోడ్డు వేయకపోతే రేపు ఆ రోడ్డును ఆనుకుని ఉన్న ప్రజానీకాన్ని అందరినీ కలుపుకుని ఆ రోడ్డు అడ్డుకుంటాం. ఖచ్చితంగా పూర్తిగా నిధులు కేటాయించి పనులు ప్రారంభించేదాకా మేము సిపిఐ పార్టీగా అక్కడ దీక్షలు ధర్నాలు చేస్తామని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.